హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం బంగాళదుంపతోటి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే వేడి వేడి అన్నంలో మనం ఎంతో ఈజీగా సింపుల్గా మనం బయట కొన్నట్టుగా మనం మన కర్రీస్ పాయింట్లో కొంటాం కదండి, పెళ్ళిళ్ళప్పుడు కూడా తింటుంటాం కదా, ఆ రెసిపీ అనమాట. సో నేను దీంట్లోనికి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లోనికి ఆవాలు, మినపప్పును, జీలకర్రను వన్ వన్ టేబుల్ స్పూన్ చొప్పున వేసేసుకున్నానండి. నేను దీంట్లోనికి అవి చిటపటమన్నాక రెండు బంగాళదుంపలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలను తీసుకున్నానండి. దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని కొంచెం పసుపును వేసేసుకుంటున్నాను. చిన్న గ్లాస్తో చిన్న గ్లాసు నీళ్ళు పోయండి, ఎక్కువ వద్దండి, కొద్దిగా. ఎందుకంటే మనం ఆయిల్ అనేది టూ టేబుల్ స్పూన్ పోపు దినుసులకి మాత్రమే వాడాం కాబట్టి ఇది ముద్దగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈసారి మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో దీన్ని మేము మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని మగ్గనిద్దాం. మనం ఆల్రెడీ వాటర్ పోసాం కాబట్టి మనకి ఎక్కడ అడుగంటదండి, చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఓకే అండి, టెన్ మినిట్స్ తర్వాత చూసాం కదా, కొంచెం ఉడకాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. దీంట్లో ఉన్న నీరు అనేది మొత్తం కూడా ఎగిరిపోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు కూర అనేది. సో అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే potato curry అనేది రెడీ అయిపోయింది కదా. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.